వివేకా హత్య కేసు దర్యాప్తును వేగవంతం చేయాలని అనేక మందిని కోరానని వైఎస్ సునీత అన్నారు. కేసు విషయంలో మొదట్లో జగన్ మాటలను పూర్తిగా నమ్మానని ఆవేదన వ్యక్తం చేశారు. వివేకా హత్య ఘటనలో 5 ఏళ్లుగా తనకు షర్మిల అండగా ఉందన్నారు.
నాన్న చనిపోయారు. కొత్త చీఫ్ మినిస్టర్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశాడు. తర్వాత ఆయనను పోయి కలిశాను, ఇది సిబిఐకి పెడితే బెటర్ కదా అని. చిన్నాన్నని చెప్పింది ఎవరో నేను కనుక్కోకుంటే ఎట్లా, చీఫ్ మినిస్టర్ గా ఉండి నాకు అవమానం కదా అంటే నమ్మిన. తర్వాత నెల రోజులు కానీ అప్పుడు తెలిసింది కొంచెం మన వాళ్ళే చేసుండొచ్చు అని. అప్పటికీ ప్రయత్నిస్తున్నాను మాట్లాడడానికి, చేయడానికి, కరెక్ట్ గా పోతుంది డైరెక్షన్ ఇన్వెస్టిగేషన్ అని. అన్నా అనుకున్న జగన్ అన్నను కలిసిన ఇప్పటికైనా ఇది సిబిఐకి ఇస్తే మనకందరికీ మంచిది అని ప్రాధేయపడ్డా. లేదే, ఇది సిబిఐకి పోతే అవినాష్ బీజేపీకి పోతాడంటారు, ఇది 12వ కేసు అవుతుందంటారు. ఈ కాలంలో ఎప్పుడు షర్మిలను కలిసినా ఏమవుతుంది అని అడుగుతుంది. ఇట్లాంటి పరిస్థితి నేను సిబిఐకి పోతే ఇప్పుడు అన్నకు మంచి పేరు కాదు అని నేనంటాను. తను మాత్రం నాకు ఎప్పుడు ధైర్యంగా న్యాయం జరగాలి, ఇంకొకరి గురించి ఆలోచించకుండా నువ్వు ఏది ఇది కరెక్ట్ గా ఏది చెయ్యాలో అదే చెయ్యి, ఇది నీకు ముఖ్యం, అది ఇంకొకరికి ఏమైతుంది అన్నది. ఇప్పుడు నిందితులు ఎవరు అని సిబిఐ చెప్పారు, నేను చెప్పింది కాదు, సిబిఐ చెప్పింది. నా అనుమానం నిరూపించింది అంతే. ఎప్పుడు కేసు కొంచెం సీరియస్ లెవెల్కి వచ్చినా గానీ చీఫ్ మినిస్టర్ గారు ఎంపీలు పెట్టుకొని ఢిల్లీకి వెళ్తారు. ప్రతిసారి అడ్డం అడ్డం అడ్డం. సాక్షాత్ మనం అందరము చూసినాం కర్నూలులో ఏం జరిగిందో. ఎవరు ఏమనుకుంటారు అన్నది అసలు ఆలోచనే లేదు, తప్పు చేస్తున్నామే అన్న భయమే లేదు, అంత క్రూరంగా చేస్తున్నారు. ఇదంతా ఎట్లా చేశారు, అంత భయం లేదా వీళ్ళకి చేసేదానికి అనిపించింది. వైఎస్ వివేకానంద రెడ్డిని ఇట్లా చేస్తే ఆయనకు కొడుకులు లేరేమో, ఎవరు పోరాడరేమో ఆయన కోసం అనుకున్నారా? ఆడదంటే అబల కాదు, ఆడదంటే ఆదిశక్తి అని ఈ కేసులో మీకు సాక్షాత్తు కనిపిస్తుంది. ఈ 5 సంవత్సరాలు నాకు తోడుగా ఉండి నాకు సపోర్టుగా ఉండింది షర్మిల. ఈ పోరాటం న్యాయ పోరాటం. ఈ పోరాటంతో ఇంకొకరు ఇటువంటి పరిస్థితికి పోకూడదు. హత్య చేసి తప్పించుకుంటామని ఎవరు అనుకోకూడదు. హత్య చేస్తే శిక్ష పడుతుందని భయం ఉండాలి. షర్మిలను గెలిపిస్తే నా గొంతుగా పార్లమెంట్ లో అందరికీ తెలిసేలా మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల కోసం పోరాడుతుంది. ధర్మం వైపు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ, వైఎస్ వివేకానంద రెడ్డి బిడ్డ ఉన్నారు. మీరు ఓటు వేసేటప్పుడు ఆలోచించండి, మీరు న్యాయం వైపా ధర్మం వైపా మీ ఓటు ఆలోచించి షర్మిలకు వేయండి.